ఈరోజు మన మెసేజ్ ఏంటి? ఉపవాసంలో పరిశుద్ధాత్మ దేవుని స్వరము వినడం. ఆమేన్. చూడండి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం చదువుకుందాం మొదటి నుంచి.
అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నెగెరనబడిన సిమియోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి.
సంఘంలో సిమియోను, లూకియా, కూడా మనయేను, ప్రవక్తలు ఉండిరి.
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా
ప్రభువుని సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
చూసారా, వీరందరూ కూడా దేవునితో మంచి సహవాసం చేసే బ్యాచ్. అయితే వీరట ఉపవాసం ఉండి దేవునితో సహవాసం చేస్తున్నారట. కొంతమంది ఉపవాసం ఉంటారు, దేవునితో సహవాసం చేయరు, మనుషులతో సాంగత్యం చేస్తారు. వాళ్ళ ఫాస్టింగ్ ప్రేయర్ అంటారు. వాళ్ళ సమయాన్ని దేవుని సందులో గడపరు. దేవునికి ఇవ్వవలసినటువంటి టైము, దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వరు. చాలామంది ఫాస్టింగ్ ఉండి గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు కడుక్కోవడం, ఈ ఫాస్టింగ్ ఉండి ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, దాని తర్వాత అరగంట ప్రార్థన చేసుకోవడం చేస్తారు. కానీ వీరందరూ కూడి అట ఉపవాసం ఉండి దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారట. ఆమేన్. నెక్స్ట్, అంతట వారు
అంతట వారు ఉపవాసముండి ప్రార్థన చేసి
ఏం చేశారంట? సరే, దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధాత్ముడు, వీరిని సౌలుని బర్నబాని ప్రత్యేకపరచండి. ఎందుకు? వీరు ఉపవాసం ఉండి సహవాసం చేస్తూ దేవుని సేవిస్తూ ఉన్నారట, దేవుని పని చేస్తూ ఉన్నారు, దేవుని ఆరాధిస్తున్నారు, దేవుని పని జరుగుతూ ఉంది అక్కడ. పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ఇదిగో మీతో మాట్లాడుతున్నా, సౌలుని బర్నబాని నా పని కొరకు ప్రత్యేకపరచండి. అంటే ఉపవాసములో ప్రార్థనలో ఆయన్ని సేవించే వారికి, ఆయనతో సహవాసం చేసేవారికి పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచు. మనకి కన్ఫ్యూజన్ అంటే మనకి ఏముండదంటే, ఏమంటారు దాన్ని, ఇది ఒక ఆలోచనలు రైట్ మార్గంలోకి వెళ్తాయి. అంటే కన్ఫ్యూజన్ ఉండదు, గలిబిలి కాదు. అయితే ఇక దేవుడు వారికి, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడట, వారిని ప్రత్యేకపరచండి అని చెప్పగానే మళ్ళీ ఏం చేశారు వీళ్ళు?
అంతట వారు ఉపవాసముండి,
ఈసారి దేవుడు చెప్పాడు కదా ఇంకెందుకు మళ్ళీ, కానీ అంతట వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి చేతులుంచి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం.
ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
చేతులుంచి ప్రార్థించడానికి ముందు వారు ఉపవసించి ప్రార్థన చేస్తున్నారట వారిని పంపడానికి. చాలామంది ఈ రోజుల్లో ఎన్నో రీతులుగా సొంతగా ఏదన్నా వ్యక్తిగత విషయాల్లో, కుటుంబ విషయాల్లో, సేవా విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో, వ్యాపార విషయాల్లో మంచి జ్ఞానవంతులు ఉన్నారు, మంచి ఆలోచన కలిగిన వారు ఉన్నారు, మంచి తలంపు కలిగిన వారు ఉన్నారు.
పిల్లల పెండ్లి సంబంధాల విషయంలో, జాబ్స్ విషయంలో ప్రార్థన చేయరు, ఉపవాసం ఉండరు. వచ్చింది కదా రైట్ అంటారు, చెయ్యాలి కదా అని చేసేస్తారు. కానీ ఇక్కడ ఉపవాసం ఉండి వీరు సహవాసం చేస్తుండగా, దేవుని సేవిస్తుండగా దేవుడు చెప్పాడు, సౌలుని బర్నబాని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, వారిని ప్రత్యేకపరచండి నా సేవ కోసం. వారిని ప్రత్యేకం చేయమన్నప్పుడు వెంటనే వీరు చేసిన గొప్ప పని ఏంటంటే, ప్రత్యేకపరచండి అని చెప్పినప్పుడు ప్రత్యేకపరచడానికి మరలా వీరు ఉపవసించి ప్రార్థన చేస్తూ వారి మీద చేతులుంచి వారిని అభిషేకించి పంపడానికి సిద్ధం చేస్తున్నారు. అంటే ఉపవాసములో ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా మనతో మాట్లాడతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. చాలా సూటిగా, అంటే మనము ఎటువంటి తేడా లేకుండా, కన్ఫ్యూజన్ లేకుండా రైట్ వేలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. అది సేవాపరమైందైనా, కుటుంబపరమైందైనా, వ్యక్తిగతమైనదైనా, ఆర్థికపరమైనదైనా, ఆరోగ్యపరమైనదైనా, ఒకవేళ ఉద్యోగపరమైనదైనా దేవుడు మనతో మాట్లాడతాడు. ఆమేనని చెప్పండి ఒకసారి. దేవుడు మాట్లాడాలని ఉందా మీ అందరికీ? చాలామందికి ఉంటుందండి దేవుడు నాతో మాట్లాడాలంటే. దేవుడు మాట్లాడాలంటే పునాది రాయే ఉపవాస ప్రార్థన. ఇంటికి బిల్డింగ్ పునాది ఏంటండి? ఏమా బిల్డింగ్ కడతామా చెప్పండి? కింద ఏమేస్తాం? గట్టి పునాది. అందరు చెప్పండి, చాలా స్ట్రాంగ్ పునాది, చాలా బలమైన పునాది. దాని మీద కట్టిన ఇల్లు కానీ బిల్డింగ్ కానీ ఏది కూడా కూలదు, అది ఎప్పటికీ నిలబడబోతున్నది ఎన్ని వచ్చినా. ఉపవాసములో ప్రార్థనలో దేవుడు తన ఉద్దేశములని బయలుపరుస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడతాడండి మనతో. ఎందుకు ఉపవాస ప్రార్థనలు? నీ జీవితాన్ని సరి చేసుకోవడానికి, నీ అంతరంగ స్థితి శరీర సంబంధమైన తొలగించుకోవడానికి, అంతరంగంలో ఉన్నటువంటి రహస్య బలహీనతలు తీసివేసుకోవడానికి, దేశ రాష్ట్ర రక్షణ క్షేమం కొరకు, క్రైస్తవ సంఘాల ఉజ్జీవం కొరకు ప్రత్యేకమైన ఉద్దేశములని దేవుడు బయలుపరచడం కొరకే ఈ ఫాస్టింగ్ ప్రేయర్. ఆమేన్. దేవుడు చాలా సూటిగా వారితో మాట్లాడుతున్నాడండి. బర్నబాను పౌలును ప్రత్యేకపరచమన్నాక మళ్ళీ ఫాస్టింగ్ ఉన్నారు వారు, మళ్ళీ ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, వారి మీద చేతులు ఉంచారు. చదవండి ఇప్పుడు. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై, ఎక్కడి దేని చేత అండి? పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలూకయకు వచ్చి ఓడ ఎక్కి దేని చేత పంపబడ్డారు వీళ్ళు?
సెలూకయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళిరి. పరిశుద్ధాత్మ చేత.
గట్టిగా చెప్పండి, దేని చేత? పరిశుద్ధాత్మ చేత.
ఎలా వచ్చింది పరిశుద్ధాత్మ ఆ కార్యం అంటే, ఉపవసించి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు వారితో. వారిని పంపుటకు కూడా అభిషక్తులైన వారు ఉపవసించి ప్రార్థించి వారి చేతులుంచినప్పుడు వారట పరిశుద్ధాత్మ చేత పంపబడ్డారట. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దైవ కార్యము స్పష్టత చేసేది, క్లియర్గా నడిపించేది, ఎటువంటి రాంగ్ రూట్లోకి వెళ్లకుండా రైట్ వేలో నడిపించేది, దేవుడు సరైన మార్గంలో తీసుకుని వెళ్ళేది ఉపవాస ప్రార్థన. ఆ ఉపవాస ప్రార్థనలోనే మనతో దేవుడు తన ప్రత్యక్షతని చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, చాలా దైవికంగా దేవుడు మనతో మాట్లాడతాడు. ఎందుకంటే నీ జీవితంలో కన్ఫ్యూజన్స్, నీ కుటుంబంలో కన్ఫ్యూజన్స్, నీ ఇంటిలో కన్ఫ్యూజన్స్, నీ సంఘంలో కన్ఫ్యూజన్స్, అటు ఇటు ఆడతేడా పరిస్థితులు అన్నిటికీ క్లియరెన్స్ చేసేదే ఉపవాస ప్రార్థన. ఇప్పుడు మీకు అనిపోతుంది, ఈ వ్యాపారం చేయాలా, ఆ వ్యాపారం చేయాలా, ఈ పెళ్లి చేసుకోవాలా, ఆ పెళ్లి చేసుకోవాలా, ఈ స్థలానికి వెళ్ళాలా, ఆ స్థలానికి వెళ్ళాలా, ఎన్ని రకాల కన్ఫ్యూజన్స్ అండి ఈ లోకంలో మనుషులు. చుట్టాలు కూడా చెప్తారు, స్నేహితులు కూడా చెప్తారు, కుటుంబ సభ్యులు కూడా చెప్తారు, సంఘాలు కూడా చెప్తుంది, సేవకులు కూడా. మీకు అనిపిస్తుంది ఏంటి కన్ఫ్యూజన్, ఎటు వెళ్ళాలా, ఏం చేయాలా అంటే మనకి చక్కటి మార్గమును సిద్ధపరుస్తుంది ఉపవాస ప్రార్థన. ఈ చక్కటి ఉపవాస ప్రార్థన ఏం చేస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడి గైడెన్స్తో మనం బయలుదేరుతాం. ఆమేన్. రాంగ్ గైడెన్స్ ఉంటుంది, మనుషుల గైడెన్స్ ఉంటుంది, సాతాను గైడెన్స్ ఉంటుంది, పరిశుద్ధాత్మ గైడెన్స్ ఉంటుంది. అందుకే కదా మిమ్మల్ని ప్రార్థనలు చేయనీయడు. చేస్తే నీకు రైట్ వేలోకి వెళ్ళిపోతావు. నువ్వు రాంగ్ రూట్లోకి వెళ్తే వాడు గంతులు వేస్తూ ఉంటాడు, అబ్బా రాంగ్ రూట్లో పోయాడు, మంచి పని అయిందని వాడు ఎగురుతూ ఉంటాడు. నేను రైట్ వేలోకి నడిపించి పరిశుద్ధాత్మ చేత నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ సంఘాన్ని, నీ సేవను నడిపించేదే ఉపవాస ప్రార్థన. వీరు ఉపవసించి ప్రార్థన చేసి వీరి మీద చేతులుంచి పంపించారట. వీరు పరిశుద్ధాత్మ చేత
పంపబడిన వారై సెలూకయకు వచ్చి అక్కడి నుండి ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళిరి.
పంపబడిన వారై వచ్చి అక్కడి నుంచి ఓడ ఎక్కి చక్కటి గైడెన్స్తో వెళ్తున్నారు. దాని తర్వాత
వారు సలామీలో ఉండగా యూదుల సమాజ మందిరములలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి.
ఎందుకు వారు పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డారు? అక్కడ దైవజనులు ఉపవాసం ఉండి వారిని ప్రార్థించి చేతులుంచి పంపారు. వారు వెళ్ళటం దేవుని చిత్తమని ఉపవాస ప్రార్థనలోనే దేవుడు వారి పేర్లు పెట్టి మాట్లాడాడు.
అందుకని సమాజ మందిరంలోకి వచ్చి ఏం చేస్తున్నారట?
దేవుని వాక్యము ప్రచురించుచుండిరి.
ఉండిరి.
యోహాను వారికి ఉపచారము చేయువాడై ఉండెను.
ఉండెను.
వారు ఆ ద్వీపమందంతటా సంచరించి
ద్వీపమందంతటా సంచరించి
పాపు అను ఊరికి వచ్చినప్పుడు గారడీవాడును అబద్ధ ప్రవక్తియునైన బర్ యేసు అను ఒక యూదుని చూచిరి.
వచ్చినప్పుడు చూచిరి.
ఇతడు వివేకము గలవాడైన సెర్గి పౌలు అను అధిపతి యొద్ద నుండెను. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యము వినగోరెను.
చూడండి, దైవ సంబంధమైన పరిశుద్ధాత్మ గైడెన్స్తో వెళ్తున్నారు కాబట్టి వెళ్ళిన చోట వారు చాలా చక్కగా దేవునిలో వాడబడుతున్నారు. దేవుడు వారికి సక్సెస్ఫుల్ లైఫ్ ఇస్తున్నాడు. చక్కటి ఉపదేశమును, ఎక్కడ ఎవరిని ఏ వ్యక్తిని ఎలా ఎదుర్కోవాలో. అందుకనే మీకు ఒక మాట చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడాలి అంటే పునాది రాయి ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే జ్ఞాన వివేకమునకు ఆధారమగు ఆత్మనే పరిశుద్ధాత్మ. ఆమేన్. కాబట్టి వీరు సేవకి వెళ్ళినా వీరు వెళ్తున్న మార్గంలో వీళ్ళ కన్ఫ్యూజన్ లేదండి. చాలా చక్కటి మార్గంలో వెళ్తున్నారు. ఈ రోజుల్లో చాలామంది సగం దూరం వాళ్ళ జీవితాలు వెళ్ళిపోయి ఆగిపోతున్నాయి, కుటుంబాల్లో విడిపోతున్నాయి, ఆత్మీయ జీవితాలు పతనమవుతున్నాయి. అనేక మంది విడాకుల దాకా వెళ్ళిపోతున్నారు భార్యాభర్తలు. అనేక మంది ఆర్థిక విషయాల్లో బ్రేక్ అయిపోతున్నాయి, కుటుంబ జీవితాలు బ్రేక్ అయిపోతున్నాయి, పిల్లలు సమస్యలతో నిండిపోతున్నారు. ఎక్కడ చూసినా నెమ్మది శాంతి లేదు. ఏం చదవాలో తెలియదు, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలో తెలియదు, ఏ కాలేజీకి వెళ్ళాలో తెలియదు. ఇదంతా నా మాట్లాడడం అడగడం సిగ్గు అనిపిస్తూ ఉంటుంది కొంతమంది. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ చదవాలని ప్రార్థన చేస్తూ ఉంటాను నేను మా పిల్లల విషయంలో కూడా. ఏం మా చేతకాకనే ఎక్కడ పడితే అక్కడ పంపడం, దేవుని ఆలోచన లేక ఏ పెళ్లి సంబంధం నీ పిల్లలకు చేయాలో నువ్వు అడగవా? జాబ్ ఉంది బాగున్నాడు, పిల్లోడు బాగున్నాడు, పిల్ల బాగుందని చూసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అన్నీ బాగున్నాయి, పైన చూడొద్దు. నువ్వు పరిశుద్ధాత్మతో కరెక్ట్ గైడెన్స్ తీసుకోవాలంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు స్పష్టంగా నీతో మాట్లాడతాడు. చాలామంది మాకు అది ఇచ్చే ఇది ఇచ్చే అని ప్రార్థన చేస్తారు. నువ్వు అడగాల, నా హృదయం అయితే ఇది ఉంది ప్రభా, ఏది నీ చిత్తం, ఏది నీ ఉద్దేశం, ఏది నీ సంకల్పం. ఇప్పుడు వీరు ఉపవసించి సహవాసం చేస్తుంటే దేవుడు మాట్లాడు, బర్నబాని సౌలుని ప్రత్యేకపరచు, వారికి సేవకు పంపమంటే మళ్ళా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వాళ్ళ మీద చేతులుంచి పంపితే వారు వెళ్ళిన చోటనల్లా దైవ కార్యం జరుగుతూ ఉంది. అక్కడ సేవకి పునాది రాయి ఉపవాస ప్రార్థనే, సంఘ క్షేమాభివృద్ధికి ఉపవాస ప్రార్థనే, ఒక కుటుంబం కరెక్ట్ గైడెన్స్తో నడవాలంటే ఉపవాస ప్రార్థనే, శత్రువుని జయించాలంటే ఉపవాస ప్రార్థనే. ప్రతి కన్ఫ్యూజన్లో దేవుని స్వరం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాలంటే ఉపవాస ప్రార్థనే. ఆమేన్. చాలా క్లియర్గా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడండి.
ఎందుకు మాట్లాడ్డు ఆయన? చదవండి, ఇప్పుడు చదవండి దాని కంటిన్యూషన్.
అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యము వినగోరెను.
పిలిపించి వినగోరెను. ఎవరు? గారడివాడు. చదవండి.
అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసం నుండి తొలగింపవలెనని యత్నము చేసి వారిని ఎదిరించెను.
అయితే ఎదిరించను.
ఎలుమ అను పేరునకు గారడీవాడని అర్థము.
అర్థమా?
అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడై,
సౌలు చూసారా, అక్కడ ఎదిరిస్తున్నాడు ఒక గారడి వ్యక్తి. వారి విశ్వాసం నుండి అక్కడున్న తొలగిపోవాలని. అయితే ఇప్పుడు వారిని అట్టి వ్యక్తిని ఎదిరించుటకు వీళ్ళకు ఒక అనుభవం ఉంది కదా, ఉపవసించి ప్రార్థన చేసి పరిశుద్ధాత్మ చేత నడిపించబడిన అనుభవం. అప్పుడు పౌలు గారట దేంతో నింపడ్డాడు చదవండి.
పరిశుద్ధాత్మతో నిండినవాడై అతని తేరి చూచి
పరిశుద్ధాత్మతో నిండిన వాడై అతని తేరి చూచి,
సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా,
ఎలా తెలిసింది ఆయనకి ఆయనలో కపటం ఉంది, దుర్మార్గం ఉందని? ఎట్లా తెలిసింది? లోపట హోలీ స్పిరిట్ ఆయనని ప్రేరేపించి మాట్లాడుతున్నాడు. మనం ఎవరిని పడితే వాళ్ళని నమ్మడం, ఎవరిని పడితే వాళ్ళని భుజం మీద ఎక్కించుకోవడం, ఎవరి నెంబర్లు పడితే వాళ్ళ నెంబర్ తీసుకోవడం, ఎవరితో పడితే వాళ్ళతో వియ్యం పొందడం, చదువు ఉంది, ఉద్యోగం ఉంది, పిల్లోడు బాగున్నాడు, పిల్ల బాగుందని అనుకోవడం, లేదా ఏది పడితే అది నమ్మటం, ఏ జాబ్ పడితే అది చేయటం, ఎటు పోతే అటు పోవడం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక గ్రహింపు కలిగిన జీవితం ఇస్తాడు. ఉపవాస ప్రార్థనలో మనతో మాట్లాడతాడు ఆయన, మనల్ని కరెక్ట్ అనుభవంలో నడిపిస్తాడు. ఎందుకంటే మన బోధకుడు ఆయన, మన ఆలోచనకర్త ఆయన, మనం నడిపించేవాడు హోలీ స్పిరిట్. ఆయన గైడెన్సు పరిశుద్ధాత్మతో. ఆ గైడెన్స్ ఎప్పుడు ఉంటుందంటే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆ గైడెన్స్ ఉంటుంది మనకి. ఇప్పుడు ఏమంటున్నాడండి? పరిశుద్ధాత్మ చేత నిండిన వాడై ఆ యొక్క అతనిని గారడి వాడని చూసి ఏమంటున్నాడు?
సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా,
కపటముతోనూ దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా. బా, ఇప్పుడు ఈయనలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి ఆయనలో ఉన్న దుష్టుడిని ఎదిరిస్తూ ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. ఎక్కడి నుండి వచ్చింది ఆ పవర్? ఎక్కడి నుండి వచ్చింది ఆ గైడెన్స్? ఎక్కడి నుంచి వచ్చిందంటే ఉపవాస ప్రార్థనలో పంపబడిన వారు అట్లనే పంపారు, వీరు కూడా అదే ఉన్నారు. నీవు కానీ ఉపవాస ప్రార్థన నుండి పరిశుద్ధాత్మ చేత నడిపించబడితే దుష్టుణ్ణి ఎదిరించబోతున్నావు, కట్లను ఎదిరించబోతున్నావు, అపవాదిని ఎదిరించబోతున్నావు, మూర్ఖుల్ని ఎదిరించబోతున్నావు, ప్రతి నీకు విరోధంగా పోరాడే వారిని ఎదిరించబోతున్నావు. ఏమంటున్నాడంటే సమస్త కపటముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా.
నిండినవాడా, అపవాది కుమారుడా.
అట్లంటే ఇంకేమన్నా ఉంది ఇప్పుడు ఎవరినన్నా మనం? ఎందుకు వచ్చింది అంత ధైర్యం వాళ్ళకి?
ఎందుకు వచ్చిందండి? ఊరు కాని ఊరు, ప్రాంతం కాని ప్రాంతం, పట్టణం కాని పట్టణం తీసుకొచ్చింది. ఎవరి చేత పంపబడ్డారట వాళ్ళు? ఎవరికైనా కరెక్ట్గా నాలుకలకు వస్తే చెప్పండి, ఎవరి చేత పంపబడ్డారు?
పరిశుద్ధాత్మ చే.
ఎందుకు పరిశుద్ధాత్మ చేత వారు పంపబడ్డారంటే అక్కడ ఉపవాస ప్రార్థనలో అక్కడ క్లియరెన్స్ దొరికింది. అందుకని ఓ పరిశుద్ధాత్మ చేత పంపబడ్డారు కాబట్టి, పరిశుద్ధాత్మ నడవడికలో ఉన్నారు కాబట్టి, వారు అదే ఉపవాసం అదే ప్రార్థనలో వారి యొక్క కొనసాగింపు ఉంది కాబట్టి దేవుడు కరెక్ట్గా మాట్లాడుతున్నాడు. అపవాది కుమారుడా,
సమస్త నీతికి విరోధి,
అంత నీతికి విరోధి నీవు.
నీవు ప్రభువు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టుట మానవా?
ఈ చెడగొడుతున్నాడట మనోడు. మనకి చెడగొట్టే వాళ్ళు పడగొట్టే వాళ్ళు ఎదురైతూ ఉంటారు మన జీవితాల్లో. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ లైఫ్ని ఎక్కడ చెడగొట్టాలి, ఎక్కడ పడగొట్టాలి, ఈ కల్వరి మినిస్ట్రీ కూడా ఎక్కడ చెడగొట్టాలి, ఎక్కడ పడగొట్టాలి, ఏం రుద్దాలని చూస్తూ ఉంటారు చాలామంది. కానీ ఒకవేళ ఈ మినిస్ట్రీ, ఈ సంఘం, ఈ సేవకుడు ఉపవాసంతో ప్రార్థనతో నడిపించబడుతున్న వాడైతే పరిశుద్ధాత్మ దేవుడు రైట్ గైడెన్స్ ఇచ్చి ఎదురిచ్చే వారికి ఆయన ఎదురివ్వబోతున్నాడు. మీరు కూడా ఈ అనుభవంలో రావాలమ్మా. అందుకనే మీ ఇంట్లో ఈ అనుభవాలు రావాలా. వచ్చి కూర్చొని ఆ స్తోత్రం స్తోత్రం అనేసి నాలుగు మాటలు చెప్పుకోవడానికి అది ఫాస్టింగ్ ప్రేయర్. ఆ 13వ అధ్యాయం మొదట్లో ఉన్న చాలామందికి ఈ అనుభవం ఉంది. వీరితో పాటు ఇప్పుడు వారితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి వీరు ప్రత్యేకపరచమని, వారు మళ్ళీ ప్రత్యేకపరచని ఉపవసించి ప్రార్థన చేశారు. ఇప్పుడు ఆ అనుభవం వీరికి ఉంది. ఈ అనుభవంతో వీరు సేవకు వచ్చారు పరిశుద్ధాత్మ చేత. ఇప్పుడు దేవుడు వారిని నడిపించడా? ఏ లైఫ్ మీరు లీడ్ చేశారు ఇప్పటిదాకా? అవునండి, ఆ ఉద్యోగం అని పోయాం, నష్టమైంది. ఈ పెళ్ళి అని పోయాం, నష్టమైంది. అన్ని నష్టాలే. కానీ ఇప్పుడు ఉపవాసంలో హోలీ స్పిరిట్ రైట్ గైడెన్స్ ఇచ్చి నడిపించబోతున్నాడు. సమస్త కపటంతో నిండినవాడా, దేవుని పనిని చెడగొట్టే పడగొట్టువాడా అంటున్నాడండి. చెడగొట్టే వాళ్ళని పడగొట్టే వాళ్ళని ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు ఎదుర్కొంటాడు మనలో ఉండి అంటున్నాడు. ఇంకేమన్నాడు చదవండి.
ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తియున్నాడు,
ఇదిగో ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఉపవాస ప్రార్థనలో మన శత్రువుపై దేవుడు చెయ్యి ఎత్తబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. నిజముగా ఉపవాసంలో సీరియస్గా సిన్సియర్గా దేవుని పాదాల చెంత సహవాసం ఉండి ఆయనని సేవిస్తూ గడిపే వారికి ఎదురాడే శత్రువుని దేవుడు చెయ్యి పైకెత్తబోతున్నాడు. ఆమెన్. అట్టి వారి మీద దేవుడు చెయ్యెత్తట. చదవండి.
నీవు కొంతకాలము గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందువని చెప్పెను.
ఎంతకాలం?
కొంతకాలం. వెంటనే
వెంటనే ఏం జరిగిందండి?
మబ్బును చీకటియు అతని కమ్మెను.
గారడి వాడిని మబ్బును చీకటి కమ్మింది కనుక తిరుగుచు
గనుక అతడు తిరుగుచు ఎవరైనా చెయ్యి పట్టుకొని వెదకుచుండెను.
నడిపింతురాని వెతుకుచుండెను. ఈ గైడెన్స్ ఎప్పుడు వస్తుంది మనకి? దేవుని పనికి అడ్డుపడినా, ఏ పనికి అడ్డుపడినా, దేంట్లో ఎట్లా ఎదుర్కోవాలో ఈ గైడెన్స్ రావాలంటే ఫాస్టింగ్ ప్రేయర్లో హోలీ స్పిరిట్ నడిపించాలి. టైంపాస్ కొరకు కాదు ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్. ఏదో కలిసి నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోవడానికి అది ఫాస్టింగ్ ప్రేయర్స్. పరిశుద్ధాత్మ అనుభవం చేత నడిపించబడాలా, పరిశుద్ధాత్మ స్వరం వినాలా, మీ లైఫ్ ఇక పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలా. ఎప్పుడైతే ఈ సిన్సియారిటీ, సీరియస్నెస్ మీ జీవితంలో ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉంటుందో, మీ భవిష్యత్ రాబోయే కాలంలో మీకు ఆత్మీయ గుడ్డితనం ఉండదు. మీరు క్రీస్తు వెలుగు చేత నడిపించబడబోతున్నారు, దేవుని చేత వెలిగించబడబోతున్నారు. దేవుడు ఒక నూతన కార్యముతో నడిపించబోతున్నాడు. ఇప్పుడు ఆయనే చీకట్లో గుడ్డోడైతే చుట్టూ ఉన్న వాళ్ళు గబ్బు నోరు మూసుకొని ఉంటారు. పరిశుద్ధాత్మ కార్యం చూడండి, ఎంత పవర్, ఎంత సూట్, ఎంత శక్తివంతం ఉందో. ఈ రాత్రి ఎంతమందికి అనుభవం లేదండి? ఎంతమందికి గైడెన్స్ లేదు? ఎంతమందికి ఆశ లేదు? నాకు అనిపిస్తుంది కొంతమంది ఆశ లేని వాళ్ళే మన చుట్టూ ఉంటారు, ఆశ లేని వాళ్ళే మనతో ఉంటారు, చాలా తలకాయ నొప్పి వాళ్ళతో. కానీ ఈ ఉపవాస దినాల్లో ఈ అనుభవంతో ప్రభువు మనల్ని నడిపించునుగాక. ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ స్వరము విందుముగాక, పరిశుద్ధాత్మ చేత మన గైడెన్స్ ఉండునుగాక. ఈవెన్ మన శత్రువు కూడా పరిశుద్ధాత్మ ద్వారా ఓడిపోవునుగాక. దేవుడే మన శత్రువుపై చెయ్యెత్తునుగాక, దేవుడు మాట్లాడునుగాక. ఎందుకంటే ఈ రాత్రి అలిసిపోయారా, ఓడిపోయారా, కృంగిపోయారా, కన్ఫ్యూషన్స్తో ఏ దారి లేక బలహీనమైన స్థితి ఇక్కడికి వచ్చారా? అందరం లేచి నిలబడదాం, అందరం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఎంతమంది బిడ్డలు ఈ మాటకి చెవియొగ్గి వారి ఇష్టముతో, ప్రయాసముతో, ప్రేమతో సిద్ధపడుతున్నారు, అందరినీ మీరు సిద్ధపరిచి, అందరికీ అకృపిచ్చి, అందరినీ లేవనెత్తి, అందరిలో దైవకార్యం జరిగించి, మేమందరము కూడా ఉపవసించి నిన్ను సేవిస్తూ, ప్రార్థిస్తూ, నీ స్వరం వింటూ మా ఆత్మీయ యాత్రలో నీ గైడెన్స్తో వెళ్ళుటకు, ఎక్కడ మాపై శత్రువు లేస్తే అక్కడ ఆ శత్రువు చెయ్యి మొత్తబట్టకు సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.